కరెక్ట్గా ఒక గంట వ్యవధిలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇద్దరు కీలక నేతలు రాజీనామా చేశారు. ఒకరు మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్, మరొకరు మాజీ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్. ఒక గంట తిరగకముందే ఇద్దరు కూడా, ఒకరు భీమవరంలో మరొకరు విశాఖపట్నంలో రాజీనామా చేశారు వైసీపీ ప్రాథమిక సభ్యత్వానికి. అండ్ వాళ్ళకు వైకాపాలో ఏదైనా పదవులు ఉంటే వాటికి రాజీనామా చేసి రాజీనామా లేఖలను అధినేత వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారికి పంపించారు. గ్రంథి శ్రీనివాస్ 2019లో జనసేన అధ్యక్షుడిని ఓడించి వార్తల్లో నిలిచిన వ్యక్తి, మొన్న ఓడిపోయారు అదే భీమవరం నుండి. సో మరి ఇప్పుడు రాజీనామా చేశారు. తెలుగుదేశం పార్టీలోకి వెళ్తారు, జనసేన పార్టీలోకి వెళ్తారో వీళ్ళు తెలియదు, మరి చూడాలి. మరోవైపు అవంతి శ్రీనివాస్ మీడియా సమావేశం పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి మీద పలు విమర్శలు చేశారు. ఈ కూటమికి పాలించమని 5 సంవత్సరాలు అధికారం ఇచ్చారు అఖండ మెజారిటీతో అట. జగన్ ఆయన అక్కడ కూర్చొని తాడేపల్లిలో కూర్చొని ఆదేశాలు ఇస్తాడు. 5 నెలలు తిరగకముందే ధర్నాలు రాస్తారోకలు చేయమంటే ఎట్లా కుదురుతుంది? ఆయన ఏం పైన కూర్చొని మాట్లాడతాడు, కింద కార్యకర్తలు ఎంత ఇబ్బంది పడతారు, 5 సంవత్సరాలు పాలించమని కదా ఇచ్చారు అని చెబుతూ రకరకాల విమర్శలు అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. సరే, పార్టీ నుంచి పోయిన వాళ్ళు ఇంకొకరు పార్టీలో చేర్చుకోవాలి అంటే వీళ్ళైతే విమర్శలు చేయాలి కదా. మరి ఇద్దరు నాయకులు మరి జనసేనలోకి వెళ్తారు, టీడీపీలోకి వెళ్తారు తెలియదు. బట్ ఒకటైతే కనిపిస్తుంది మనకు, కూటమిలోనే ఉండి అధికార పార్టీలోనే ఉండి మొత్తం మీద జనసేన పార్టీ కూడా చిన్నగా వాళ్ళ పట్టు పెంచుకునే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు ఇటువంటి నాయకులను వాళ్ళని వీళ్ళను తీసుకొని. మరి ఇప్పుడు వీళ్ళిద్దరూ కూడా జనసేన టీడీపీ అన్న చూస్తే మరింత క్లారిటీ రావచ్చు. అండ్ రెగ్యులర్ అంటే అదే చాలామంది వైసీపీ నాయకులు కూటమి పార్టీ వాళ్ళతో టచ్లో ఉన్నారట, చాలామంది వైసీపీ నాయకులు. సో మరి రెగ్యులర్ ఇంటర్వెల్స్లో టైం చూసి ఒకరు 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 ఏమన్నా వెళ్తూ ఉంటారేమో తెలియదు, చూద్దాం.